ఆంద్రప్రదేశ్ ను స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. జీవీఎంసీ 75వ వార్డు రామాలయం వద్ద జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రం ఏ విధమైన అభివృద్ధికి నోచుకోలేదు అని అన్నారు. వ్యవస్థలు నిర్వీర్యమై అభివృద్ధి,సంక్షేమం అన్నది ఎక్కడా మచ్చుకైనా కనిపించకుండా పోయిందని ఆరోపించారు. వ్యవస్థలన్నింటినీ గాడిలో పెట్టగల సమర్థులు సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని పేర్కొన్నారు. ప్లాస్టిక్ రహితంగా విశాఖను తీర్చిదిద్దుతామని, ఈ విషయంలో ప్రజలు సహకారం అందించాలి అని కోరారు. అనంతరం మొక్కలు నాటారు. కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ పులి లక్ష్మీబాయి, జోనల్ కమిషనర్ శేషాద్రి, ఏఎంఓహెచ్ డాక్టర్ కిరణ్ కుమార్, పులి రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భూమి కార్యక్రమంలో క్లీన్ అండ్ గ్రీన్ అని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. దీన్ని మోడీ గారు నేషనల్ వైడ్ తీసుకొచ్చారు. అందువల్ల ఏంటంటే ఈ క్లీన్ అండ్ గ్రీన్ అన్న విషయంలోని మోడీ గారు ఈ చేస్తున్నారని అనుకున్నారు. ముందు మన దగ్గర నుంచే ఇది ప్రయత్నం బిగిన్ అయ్యిందమ్మా. ఇది ఒకసారి మీరు అందరూ గమనించాలి. అలాగే ఈ ప్లాస్టిక్ ని మనం నిషేధించామంటే మన ఆరోగ్యం కూడా మన చేతుల్లో ఉన్నట్టే. వేడివేడి టీలు కప్పులో తాగుతున్నాం. ఆ ప్లాస్టిక్ అన్నది చిన్న మైక్రాన్స్, మైక్రో మైక్రాన్స్ అన్ని కూడా మన ఒంట్లోకి వెళ్ళి మన క్యాన్సర్ కారకాలు అవుతున్నాయి. అలాగే ఈ ప్లాస్టిక్ అన్నది ఏంటంటే భూమిలో ఇంకటం, నీరుని కూడా ఇంకకుండా ఆపుతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పూర్తిగా ప్లాస్టిక్ మనం నిషేధిద్దాం. మనం ప్రతిరోజు కూడా ఈ సెల్ ఫోన్ లేనిదే మనం పైకి వెళ్ళటం లేదు. ఈ సెల్ ఫోన్ కన్నా తేలిగ్గా అయింది మన గుడ్డ సంచమ్మ. ఇది కూడా ఒక రుమాల్లాగా మనం వాడుకొని జోబులో పెట్టుకుంటే మనకు మంచిదని చెప్పి ఒకసారి మీ అందరికీ కూడా మనం చేసుకుంటున్నాం. అలాగే ఈ డ్రై డే ఫ్రైడే కూడా ప్రతి వారం మనం అయితే పురపాలక సంఘ పరిధిలోని మనం చేసుకుంటున్నాం. దానివల్ల ఏంటంటే డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా లాంటి సీజనల్ డిసీజెస్ కూడా ఏమీ రాకుండా మనం అరికట్టడానికి ముఖ్యంగా ఇంట్లో నీరు, నిలవ నీరు వారం రోజులు దాటి ఏ నీరు కూడా ఉంచుకోకపోతే దోమ అన్నది పెరగకుండా ఉంటుంది. ఇది కూడా మీరు గమనించవలసిందిగా కోరుతున్నాను.
మన పిల్లలకి మనం చాలా అల్లారు ముద్దుగా పెంచుతాం. వారు హ్యాపీగా ఉండాలి, మనం ఉన్నా లేకపోయినా సరే సంతోషంగా ఉండాలి, వాళ్ళు ఒక ఆరోగ్యవంతమైనటువంటి పరిస్థితిలో ఉండాలనే కోరుకుంటాం కదా. మరి వారు మన తరాలు ఉండాలి అనుకుంటే మన బాధ్యతలు ఏంటి అనేది మనం గుర్తించగలగాలి. ఒక లక్ష్యం ఉంటే సరిపోదు. లక్ష్యం ఏంటంటే మన తరాలని బాగా ఉంచుకోవాలి, వాళ్ళు ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మంచి వాతావరణంలో ఉండాలని మనం ఏ విధంగా అయితే కోరుకుంటున్నామో ఆ లక్ష్యాలను మనం చేరుకోవడానికి మన పరిసరాలు అన్నీ కూడా శుభ్రంగా ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే సులువైన పనులకి మనం దానికి అలవాటు పడిపోతున్నాం. ప్లాస్టిక్ కవరు చాలా బాగుంటుంది, చాలా చాలా వెసులుబాటు ఉంది. దాంట్లో నీరు, ఏదైనా నీరు కావాలన్నా పట్టుకెళ్ళొచ్చు, టీ కావాలన్నా పట్టుకెళ్ళొచ్చు, ఎక్కడికి వెళ్ళినా సరే తడి వస్తువులు తీసుకెళ్ళొచ్చు, పొడి వస్తువులు తీసుకెళ్ళొచ్చు. సో సులభతరమైనటువంటి పనులకి మనం అలవాటు పడి మన భవిష్యత్ తరాలకి అంధకారంలో నెట్టేస్తున్నాం.
ఇది మీరు బాగా గుర్తించాలి. ఇది మనం కొంతకాలం మన వేదాల్లో ఉంది, వృక్షో రక్షిత రక్షిత అని. వృక్షాన్ని రక్షిస్తే మనం అది మనం గ్రహించేసరికి చాలా టైం అయింది, వాళ్ళు ఆ భావాలు అర్థం చేసుకునేసరికి. ఎందుకంటే మన మనుగడ ఉండాలంటే మన చుట్టూ ఉన్నటువంటి జీవరాశులు కూడా మనుగడ ఉండాలి. వాటి మనుగడ మనం చూసుకుంటే మన మనుగడ ఉంటుంది. కనుక మన పిల్లలు దృష్టిలో పెట్టుకొని, మన తరాలని దృష్టిలో పెట్టుకొని, భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని మన వాతావరణాన్ని మనం జాగ్రత్తగా ఉంచాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. ఇది బాధ్యత, ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు అది గమనించండి అని చెప్పి తెలియజేస్తూ, దాంట్లో భాగంగా మన పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు వెళ్ళాలి అంటే ఆ బాధ్యతగా ఉండాలన్నాను. ఆ బాధ్యతలో భాగంగా మనం చేయాల్సినటువంటి మొదటి అడుగు ఏంటంటే ప్లాస్టిక్ని నియంత్రించాలి. ఇది మనం ఒక్కలే కాదు, మన చుట్టుపక్కల ఉన్న అందరికీ కూడా తెలియజేయాలి. ప్లాస్టిక్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్లాస్టిక్ని ప్రోత్సహించొద్దు. ఈరోజు అధికారులు అందరికీ చెప్తున్నారు, ప్రతి షాప్ కూడా చెప్తున్నారు. వాళ్ళ దగ్గర ఉంటే ప్లాస్టిక్ కవర్లు తీసుకుంటున్నారు, వాళ్ళకి ఫైన్లు వేస్తున్నారు, అయినా కంట్రోల్ కావట్లేదు. ఎందుకు కావట్లేదు? కొనేవాడు వచ్చి తీసుకెళ్తున్నాడు. నాకు సులువుగా ఉంది, ఇప్పుడు మనం సడన్గా బయలుదేరుతాం, అక్కడ నచ్చిన వస్తువు ఏదో ఉంటుంది, అది కొనుక్కొని ఆ ప్లాస్టిక్ బ్యాగులు పట్టుకుని వెళ్ళిపోదాం అనుకుంటాం. కానీ మనం స్వయం నియంత్రించడం చేసుకోవాలి, మనమే ఆలోచన చేయాలి, ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఈ రోజు నుంచి ప్లాస్టిక్ అనేది నేను వాడకూడదని. ప్లాస్టిక్ వల్ల ఒక కేవలం మన భవిష్యత్ తరాలకి ఇబ్బందే కాకుండా ఇప్పుడున్నటువంటి తరాలకు కూడా ఆ ప్లాస్టిక్ మనం దాంట్లో తీసుకెళ్తున్నటువంటి వస్తువుల వల్ల వేడిగా తీసుకుంటే, వేడి వస్తువు కానీ తీసుకుంటే ప్లాస్టిక్ కరిగి దాంట్లోకి వచ్చి అది మళ్ళీ మనం తింటున్నాం. అలాగే ప్లాస్టిక్ బ్యాగ్ని తీసుకెళ్ళి మనం చెరువుల దగ్గరికి వేసామంటే మళ్ళీ చేపలు తింటాయి, నీటిలో కరుగుతుంది. నీరుకున్నటువంటి గొప్ప క్వాలిటీ ఏంటంటే ఏదైనా కరిగించుకుంటుంది, కానీ మళ్ళీ అది ఇంకోరికి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. ఒక్క భూమి మాత్రమే కరిగించుకొని తనలో మమేకం చేసుకుంటుంది. ఒక ప్లాస్టిక్ వస్తువు తనలో మమేకం చేసుకోవాలి అనుకుంటే అది వందల సంవత్సరాలు పడుతుందట. అదే మనం గ్రీన్ వెజిటేబుల్స్ చూసుకోండి, అది వేసిన వెంటనే ఏమవుతుందంటే అది ఎరువు కింద మారుతుంది. మన కాయగూరల చెత్త కానీ అందులో వేసాం అనుకుందాం, తిన్నటువంటి చెత్త అందులో వేసుకుందాం, మన కడుగు కానీ అందులో వేసుకున్నా సరే అది మళ్ళీ ఎరువు కింద మార్చి దాంట్లో జీవరాశులు వస్తాయి, జీవం పోస్తుంది. కానీ ప్లాస్టిక్ అనేది జీవం పోయదు, జీవాల్ని నాశనం చేయడానికి ఉంటుంది. ప్లాస్టిక్లో తిన్న వల్ల ఏమవుతుందంటే క్యాన్సర్ కింద దారితీస్తుంది, అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. కనుక సోదరులారా, మీరందరూ బాగా ఈరోజు మీటింగ్ పెట్టిన యొక్క అధికారుల యొక్క ఆలోచన ఏంటి, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటి, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఏంటి, మోడీ గారి ఆలోచన ఏంటి అనేది మనం ఒకసారి గమనించగలిగితే, నాయకుల యొక్క ఆలోచనలు కానీ అధికారుల యొక్క ఆలోచనలు కానీ వాళ్ళ ఆలోచన ఏంటంటే మీది ఒక భాగస్వామ్యం కావాలి, మీరు అందులో ఇన్వాల్వ్ అవుతేనే దీనికి ఒక పరిష్కారం వస్తుంది.